Telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నటువంటి 2014 నుంచి 2023 వరకు 10 సంవత్సరాల పాలనలో పూర్తిగా ప్రజాస్వామ్య వ్యవస్థను భ్రష్టు పట్టించి రాజకీయ ప్రత్యర్థుల మీద అనేక రకాల అధికార దుర్వినియోగం చేసి కక్ష సాధింపు చర్యలకు పాల్పడిన విషయం మనకందరికీ తెలుసు. ఆ 10 సంవత్సరాలలో పెద్ద ఎత్తున ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులను కనీస నైతిక విలువలు లేకుండా పార్టీ ఫిరాయింపుల చట్టానికి తూట్లు పొడిచి ఏ రకంగా పార్టీ ఫిరాయింపులు చేసిందో మనం చూశాము. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ప్రజాభిప్రాయాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాలరాచి ఒక పార్టీ మీద గెలిచినటువంటి ఎంపీలను, ఎమ్మెల్యేలను పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహించి కనీసమైనటువంటి నైతిక బాధ్యత వహించకుండా, రాజీనామాలు చేయకుండా పార్టీలో చేర్చుకొని మంత్రి పదవులు ఇచ్చినటువంటి పరిస్థితి ఈ రెండు పార్టీల యొక్క పాలనలో మనం చూశాము. కనీసం సిగ్గు అనిపించలేదు వాళ్లకు. ఈ పార్టీ మీద గెలిచి పార్టీ ఫిరాయింపు చేసి ఇంకో పార్టీ ప్రభుత్వంలో ఏ రకంగా మంత్రి పదవులు వెలగబెట్టారో మన తెలంగాణ రాష్ట్రంలో స్పష్టంగా మనం చూశాం.
వందనాలు.
ఈరోజు
రావట్లే
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము తమ దుర్మార్గపు అలవాట్లను అదే విధంగా కొనసాగిస్తూ
అన్నా, ఎస్బీఐ లేదు కానీ
ఈరోజు అదే విధమైనటువంటి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించేటువంటి కార్యక్రమం ఒక ఎజెండాగా పెట్టుకున్నారు.
ఇది ఇస్తా మన యాక్సిస్ వద్దా?
ముఖ్యమంత్రి గారికి ఎజెండా లేదు, ఒకటే ఎజెండా, పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించే ఎజెండా చేస్తా ఉన్నారు.
ఎస్బీఐ చాలా అన్నా. ఇప్పుడు ఇది వినాలంటే ఎట్లా మనం ఒకసారి విను.
మళ్ళీ ఈరోజు మాజీ ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇస్తున్నారు, కొంతమంది కుక్కలు నక్కలు పార్టీ ఫిరాయిస్తున్నారు.
మరి అలాంటి కుక్కలు నక్కలను ఇన్ని రోజులు ఎందుకు పెట్టుకున్నాడో పార్టీలో కేసీఆర్ గారు చెప్పాలి.
ఈరోజు
అలాంటి వారికి టికెట్లు ఇచ్చి
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము
కుక్కలు నక్కలను ప్రజాప్రతినిధులుగా
తన దుర్మార్గపు అలవాట్లను అదే విధంగా కొనసాగిస్తూ
ఎందుకు గెలిపించారో
ఎస్బీఐ లేదు కానీ.
ఈరోజు అదే విధమైనటువంటి పార్టీ ఫిరాయింపులను
కేసీఆర్ చెప్పాలి. ఎందుకంటే ఈ పార్టీలకు ప్రజలన్నా చాలా పవిత్రమైనటువంటి భావనతో ఓట్లు వేసేటువంటి ప్రజాస్వామ్యంలో ఇచ్చేటువంటి తీర్పన్నా ఈ రెండు పార్టీలకు విశ్వాసం లేదు. కేసీఆర్ రాజన్నాడు, ముఖ్యమంత్రి నా చెప్పుతో సమానం అని, ఎడమకాలి చెప్పుతో సమానం అన్నాడు. అంటే వీళ్లకు ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే ఏ రకంగా ప్రజాభిప్రాయాన్ని కాలరాచే విధంగా, అవమానం చేసే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారో గతంలో కేసీఆర్ హయాంలో, నేను కాంగ్రెస్ హయాంలో చాలా స్పష్టంగా చూస్తా ఉన్నాను. ఎమ్మెల్యేలకు రాజీనామాలు చేయకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏ ప్రాతిపదికన కాంగ్రెస్ కండువాలు కప్పుకుంటున్నారో తెలంగాణ సమాజం అంతా కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. నిజంగా మీకు కేసీఆర్ పాలన వ్యతిరేకత ఉంటే, కేసీఆర్ పార్టీ పట్ల వ్యతిరేకత ఉంటే పార్టీ మారడము అది మీ ఇష్టం, మాకు సంబంధించిన అంశం కాదు. కానీ ప్రజలు మీకు ఒక పార్టీ మీద ఓట్లేసినప్పుడు, ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నప్పుడు, ఆ పార్టీ ద్వారా, ఆ పార్టీ గుర్తు ద్వారా, ఆ పార్టీ పేరు మీద ప్రజాప్రతినిధిగా గెలిచినటువంటి మీరు రాజీనామాలు చేసి దమ్ము ధైర్యం ఉంటే మీరు రాజీనామా చేసి పోవాలి తప్ప ఎన్నికైనటువంటి పదవులను ఆ రకంగానే పెట్టుకొని పార్టీ ఫిరాయించడం అనేటువంటిది ఏమాత్రం సమంజసం కాదు అని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను.